సూర్యశిల్పగా ప్రసిద్ధి, కాటూరి ఆర్ట్ గ్యాలరీగా ప్రసిద్ధి చెందిన ప్రాంతానికి రావటం చాలా విశేషం, మాకు చాలా ఆనందకరమైనది. అలాగే తెనాలి అంటే కళలకు కానాచి అని చెప్పని కూడా ప్రసిద్ధి ఉంది. కళా నైపుణ్యతకు తెనాలికి ఎంతో విశేషమైన స్థానం ఉన్నది. అలాగే ఈ ప్రపంచానికి వెలుగు సూర్యుడు, అలాగే ఈ కళా నైపుణ్యత విగ్రహాలకి ఇటువంటి వెలుగునిస్తున్న వారు ఎవరంటే కాటూరి వారు అనమాట. ఈ సూర్య శిల్పశాల నుండి అనేకమైన మూర్తుల్ని తయారు చేశారు. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ విగ్రహాలను పెట్టడం చాలా ఆనందకరమైనది. అలాగే మేము నత్తా రామేశ్వరం వెళ్ళినప్పుడు అక్కడ చూస్తే అక్కడ కూడా అక్కడ శిల్పశాలలో కూడా వీరి గురించే చెప్పారనమాట. మా ఉడయవారు ఉంటారనమాట అక్కడ, మా అమ్మవారి మూర్తిని వారే చేశారు. అక్కడ కూడా కాటూరు వారి గురించి వాళ్ళు గొప్పగా చెప్పారు. వాళ్ళ గ్యాలరీలో కూడా వీరి యొక్క చిత్రపటాన్ని పెట్టారనమాట. అంటే మన తెనాలికి ఎంత ప్రత్యేకమైన స్థానం ఉంది అంటే చెప్పలేనంత ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆ స్థానంలో ఈ కాటూరు వారికి ఇంకా ప్రత్యేకమైన స్థితి పరమాత్ముడు విశేషంగా అనుగ్రహింపజేశారు. అలాగే వారి కుమారుడు రవి గారు అయితే ఇంకా చాలా విశేషంగా చేస్తున్నారన్నమాట. అతి చిన్న వయసులో ఈ యొక్క శిల్పశాస్త్రంలో ఉండే నైపుణ్యతనంతా కూడా గ్రహించి, విద్యని వారు గ్రహించి, వారు విద్యను అభ్యసించి, అలాగే కాలేజీలో చదువుకునే పిల్లలందరి చేత కూడా స్క్రాప్ని తీసుకొచ్చి దాని ద్వారా ఎలా తయారు చేయాలి, ఏ ఏ విగ్రహాలు తయారు చేస్తే ఎలా ఉంటుంది, అలాగే యానిమల్స్, తర్వాత వీటితో పాటు రాజకీయ నాయకులు, అలాగే వృక్షాలు అనేకమైనవన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇటీవల కాలంలో మనము కొన్ని బైపాస్లో కానీ అట్లా వెళ్తున్నప్పుడు సిటీలోకి వెళ్ళంగానే ఈ విగ్రహాలన్నీ కూడా పెడుతుంటే చూస్తూ ఉంటాము. ప్రతి విగ్రహంలో కూడా చాలా చక్కటి జీవకళ ఉందన్నమాట. భారత్ మాత యొక్క విగ్రహాన్ని చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసిందనమాట. నిజంగా ఒక శ్రీమూర్తి వచ్చి నుంచుంటే ఎలా కనిపిస్తారో అలానే కనిపిస్తున్నారనమాట. అలా ప్రతి దాంట్లో కూడా ఒక విశేషమైనది ఉంది. దీంట్లో వారు చెప్పారు, ఛత్రపతి మహారాజు వారి యొక్క మందిరాన్ని ఆ మండపంతో పాటు వారి యొక్క సింహాసనంలో అధిష్టానమైన మూర్తిని తయారు చేస్తున్నారు. ఐరన్ స్క్రాప్తో దరిదాపుగా ఇరవై టన్నులతో తయారు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు ఒక ఐదు కిలోలు పది కిలోలు వస్తువులు కానీ ఏదైనా సరుకులు తీసుకురావాలంటే ఎవరైనా పట్టుకోవాలంటే అమ్మో బాబాయ్ అని భయపడుతున్నారు, మొయ్యలేని స్థితికి వచ్చారు. కానీ ఇంతింత మెటీరియల్తో టన్నులు టన్నులుతో, కింటాలు కూడా కాదు, టన్నుల మెటీరియల్తో వాళ్ళు విగ్రహాలు తయారు చేస్తున్నారంటే చాలా గొప్ప విశేషం. నిజంగా వాళ్ళ యొక్క హృదయం ఎంత గొప్పదంటే చెప్పలేనంత గొప్పది. ఇంకా భగవంతుడు వాళ్ళకి దృఢమైన సంకల్పాన్ని ఇచ్చి, దృఢమైన శరీరాన్ని, వాళ్ళ మనసును కూడా దృఢం చేసి వారి ద్వారా మన తెనాలికి వారి యొక్క సంస్థకు కూడా ఇంకా విశేషమైన ఆదరణ కలిగించాలి, పేరు కూడా తీసుకురావాలని చెప్పని నేను భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కటి ఇక్కడ ఈరోజు రైతు చూసాము. రైతు విషయం గురించి వస్తే కనుక భారతదేశానికి రైతు చాలా ప్రధానమైన వాడు. అలాగే సైనికుడు, రైతు ఇద్దరు కావాలన్నమాట. ఈ భారతదేశం మొత్తానికి కూడా వెనుముక ఎవరు అంటే రైతు. రైతు లేకపోతే ఎవరి జీవనం లేదనమాట. అక్కడ కులము లేదు, మతము లేదు, వర్గము లేదు, వర్ణము లేదు, స్త్రీ పురుష వయోభేదం లేదు. ఏ స్థితి ఉన్నా కూడా రైతే ప్రధానమైంది. అటువంటి రైతుకు సంబంధించిన ఒక రైతు బండిని తయారు చేశారు. ఆ రైతు బండిని తయారు చేసిన దాన్ని మా ద్వారా ఆవిష్కరణ చేయటం కూడా మాకు చాలా ఆనందకరమైనది. ఇటీవల కాలంలో మేము తెనాలి నుండి తిరుమలకు రైతు క్షేమార్థం కొరకు, రైతు బాగుండాలనే సంకల్పంతో మేము పాదయాత్ర చేశాము. ఆ తర్వాత మరలా అటువంటి రైతుకు సంబంధించిన యొక్క మూర్తిని మా చేత ఆవిష్కరణ చేయించడం కూడా మాకు చాలా ఆనందకరమైనది. ఇంకా వారికి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీనివాస స్వామి వారి యొక్క మంగళాశాసనాలు ఇంకా విశేషంగా నారాయణ పర పరణపూర్వకంగా ఉంటుందన్నమాట. వీళ్ళందరికీ కూడా ఎంతో కృషి చేస్తున్నారు. వీళ్ళ స్టాఫ్ కానివ్వండి, పరివారం కానివ్వండి, ఇలా కృషి చేస్తున్నారంటే వాళ్ళ యొక్క మేధాశక్తి ఎంత గొప్పదో ఆలోచించాలి. సమయాన్ని వాళ్ళు వేరే వాటికి కేటాయించకుండా కళకే వాళ్ళు కేటాయించారు. అలాగే ప్రభుత్వం గారు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, ఇప్పుడు ఉమ్మడి ప్రభుత్వం ఉంది, వారు కూడా ఈ కళలను గుర్తించి వీళ్ళకి ఏదైనా ప్రత్యేకమైనది స్థానం కల్పిస్తే బాగుంటుందని చెప్పని మేము కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఎప్పుడైతే కళ ఉంటుందో మన భారతదేశం చరిత్ర కూడా అలా ఉంటుంది. భారతదేశంలో ఉండే చరిత్ర అంతా కూడా అడుగుపడిపోతుంది. ఆ చరిత్రను కళ రూపంగా వీరు బయటికి తీసుకొస్తున్నారు. వీరు వీరి కృషి ఎంత గొప్పదంటే చాలా చెప్పలేనంత గొప్పదనమాట. మీడియా వారు కూడా ఈ ప్రతి ఒక్క కార్యక్రమాల్ని వారికి సహకారం చేస్తున్నారని వారు చెప్పారనమాట. ఈరోజు సోషల్ మీడియా ద్వారానే ప్రతి విషయాన్ని మనకి బయటికి చాలా తొందరగా వెళ్తుందనమాట. అలాగే వీరి యొక్క కళ యొక్క నైపుణ్యతను కూడా అందరూ కూడా గ్రహించి చక్కటి చేయూతనివ్వాలి అని చెప్పని నేను అందరికీ తెలియజేస్తున్నాను. అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ, ఈ కార్యక్రమాన్ని సహకారం చేసి ఈరోజు వీళ్ళంతా ఇవన్నీ ఏర్పాటు చేసిన వారందరికీ కూడా విశేషంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హరి.